Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లాలో దారుణం. అర్ధరాత్రి బస్టాండ్ సమీపంలో మహిళపై గ్యాంగ్ రేప్. నిర్మల్ ప్రభుత్వాసుపత్రిలో బాధితురాలికి చికిత్స. బాధితురాలిని పరామర్శించిన నిర్మల్ ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల మహిళను లాడ్జ్కి తీసుకెళ్లి అత్యాచారం చేసిన ఘటన నిర్మల్లో చోటు చేసుకుంది. నిర్మల్ డీఎస్పీ గంగారెడ్డి మీడియా సమావేశంలో వివరాలు తెలుపుతూ శుక్రవారం రాత్రి ఆటోలో స్పృహ తప్పి పడిపోయిన మహిళను కానిస్టేబుల్ అనిల్, ఆటో డ్రైవర్ ఆమెను ఆసుపత్రికి తరలించారు. వివరాలు సేకరించగా తన భర్తతో గొడవపడి ఇంట్లోంచి వచ్చానని, బస్టాండ్లో యోగేష్ ద్వారా కళ్యాణ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడని, అతడు తనకు డబ్బు ఇస్తానని చెప్పి అత్యాచారం చేసినట్లు బాధితురాలు తెలిపింది. కేసు విచారణ జరిపి తగిన న్యాయం చేస్తామని తెలియజేశారు.
అయితే మన నిజామాబాద్కి వెళ్ళాను. పోయి అలా అక్కోళ్ళ ఇంట్లో చూసేవరకు అక్కడ ఉన్నది. మరి ఏమై ఇంటికి వస్తావా రావా అని అడిగాను. అడిగితే నేను రాను, ఇక్కడనే బతుకుతాను, నువ్వు వెళ్ళిపో, నేను రాను అన్నది. సరే మంచిది, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులకి ఉండు, నీకు రావాలనిపించినప్పుడే రా అన్న. సరే అనుకొని ఇక వదిలిపెట్టేసా అని నేను చక్కగా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి నా బాబు ఉన్నాడు కదా, బాబుకి అన్నం కూర వండి పెట్టుకుంటా పెట్టేసి ఇంటికాడ పెట్టేసి నేను అన్నం టిఫిన్ బాక్స్ పెట్టుకొని పనికి పోయాను. ఇవాళ పొద్దున నాకు తెలిసింది ఇట్లా అయింది కథ అని.
ఏమైంది?
ఇట్లా మీ భార్య ఇట్లా కొట్టి చేసిర్రు బస్ స్టాండ్లో అని మా మామ కూడా ఫోన్ చేసి చెప్పగానే ఇక్కడ ఉరుకొచ్చాను.
ఏ ఊరు మీది?
మందుల పోస్తాను సాత్ సాతి అమ్మ.
అమ్మ పేరేమి?
నిజామాబాద్కి వచ్చేటప్పుడు ఒక నలుగురు క్యాచ్ చేసి పట్టుకున్నారు, ఆటోలో తీసుకెళ్ళి. అయితే ఏదో ఖరాబ్ చేసినా మరి ఏమి ఇచ్చినా తెలియదు మాకు. తెలియకుండా మేము ఇంటికాడ పడుకున్నాము. పడుకునేసరికి నైట్ ఏదో పోలీసు వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చే వరకల్లా మాకు ఏం తెలియకుండా అడుగుతేనేమో ఇట్లా ఇట్లా సంగతి తగ్గలేదు. ఒక నలుగురు కుర్రోళ్ళు వచ్చి పట్టుకెళ్ళిండ్రు, తాగించిళ్ళు, ఏదేదో విస్కీ బ్రాండ్ ఏదో తాగించి ఖరాబ్ చేసిండ్రు. అడిగారు. బస్ స్టాండ్ నుంచి మంజాపూర్కి వస్తా అని నిలబడ్డాడు అక్కడ. అక్కడ నుంచి క్యాచ్ చేసిండ్రు.
నిర్మల్ టౌన్లో స్వాతి అని ఒక 23 ఇయర్స్ అమ్మాయి ఫస్ట్ కొంచెం అన్కాన్షియస్ ఉండే. మా బీట్ కానిస్టేబుల్కు 100 కాల్ వస్తే మా బీట్ వాళ్ళు చెక్ చేసి ఆమెను హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. అయితే ఆమె మార్నింగ్ కొంచెం స్పృహలోకి వచ్చి నాకు రేప్ జరిగిందని చెప్తున్నది. దాని మీద కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసి దాన్ని వెరిఫై చేస్తున్నాము. తర్వాత ఇంకా డీటెయిల్గా ఎట్లా ఉంటే అట్లా దాన్ని కేసు ఛేదిస్తాము. ఇప్పుడైతే ఆమె స్టేబుల్గా ఉంది. ఆమె నేటివ్ వచ్చేసి మంజులాపూర్. వాళ్ళ ఫాదర్ మదర్ అందరు ఉన్నారు. ఈమె ఇంతకుముందు చాలాసార్లు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంటుండే, ఇంటికి వస్తుండట. అదేవిధంగా ఒక 3-4 డేస్ బ్యాక్ ఆ మంజులాపూర్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది భర్త గొడవలతో. ఈరోజు ఆమె చెప్పిన దాని వర్షన్ బట్టి కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.